నా లైఫ్లో సర్ప్రైజెస్ పెద్ద కొత్త కాదు. కొన్ని వావ్ అనిపిస్తాయి, కొన్ని వాయమ్మా అనిపిస్తాయి. అలా అందులోనే ఇదొకటి అనమాట. తేజు నా బర్త్డేకి iPhone seventeen Pro Max order చేశారు. అండ్ నా ఫేవరెట్ కలర్. నేను యాక్చువల్గా ఇది రిలీజ్ అవ్వక ముందే వావ్ భలే ఉందే అని అనుకునేదాన్ని. సో అది ఆర్డర్ చేస్తారనమాట. దానికి తగ్గట్టే వెనక కేస్, ఫ్రంట్ గ్లాస్ అన్ని కూడా ఆర్డర్ చేస్తారు. యాక్చువల్లీ ఎప్పుడు ఆర్డర్ చేశారో I have really no clue. And order చేసిన కరెక్ట్గా ట్వంటీ ట్వంటీ త్రీ డేస్గా వచ్చిందంట. సో నేను కిచెన్లో ఆ టైంకి కుక్ చేస్తూ ఉన్నా, ఏంటా పార్సిల్ వచ్చిందని నాకు తెచ్చి కళ్ళు మూసుకో అని ఇస్తే నేను షాక్ అయిపోయి ఓపెన్ చేసి, అందుకే యాప్రాన్ మీదే ఉన్నా, తీయమని కూడా అట్లీస్ట్ చెప్పలేదు. అండ్ నా సోకులకి ఏమీ తక్కువ లేదు. ఇన్ఫాక్ట్ తేజ్కి చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివంటే. ఇప్పటిదాకా రిలీజ్ అయిన ఐఫోన్స్ లో అన్ని అప్డేటెడ్ వర్షన్సే వాడాము. లైక్ ఫిఫ్టీన్ అయితే ఫిఫ్టీన్, అది పగిలిపోతే ఫిఫ్టీన్ ప్లస్ ఇలాంటివి. ఎందుకో తెలీదు, ఇక్కడ ఉంటే కొంచెం బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం అప్గ్రేడ్ చేసుకోవడానికి ఈజీ అనిపిస్తుంది. మీరు కూడా ఇంతేనా?